హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో పిల్లలకి డైజెషన్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంతో హెల్తీ అండ్ వాళ్ళకి బాగా నచ్చే టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీతో పాటు నేను ఫోర్త్ డే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ని చూపిస్తున్నాను. ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ఏంటంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ పక్కా అవుతుంది. నెక్స్ట్ స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ఏది తీసుకున్నాను. ఒకవేళ ఈ వీడియోస్ నేను కంటిన్యూగా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ముందు వీడియోస్ చూడండి, ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ఏంటనేది అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇది ఫోర్త్ డే, నేను 30 రోజులు షేర్ చేస్తాను అన్నాను కాబట్టి ఈ ఫోర్త్ డేది కూడా షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా నేను లంచ్ బాక్స్కి రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మామూలుగా మాకు పిల్లలది స్కూల్ కొంచెం వాకబుల్ డిస్టెన్సే కాబట్టి లంచ్ అయితే నేను తీసుకెళ్ళి ఇస్తాను. ఇక్కడైతే లంచ్ బాక్స్ కోసం పిల్లలకి చాలా వరకు డైజెషన్ అవ్వదు. పొద్దున్నే మోషన్కి వెళ్ళమంటే చాలామంది పిల్లలు వెళ్ళరు. ఫస్ట్లో అయితే నేను చాలా ఇబ్బంది పడేదాను. అలాగా అలా వాళ్ళకి బాగా అలవాటు చేశాను అనమాట. మార్నింగే మనం వాటర్ తాగిచ్చడం వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా బౌల్ మూమెంట్ బాగుంటుంది, మార్నింగే వెళ్తారు. నెక్స్ట్ వాళ్ళకి ఇచ్చే ఫుడ్ కూడా కొంచెం ఫైబర్ ఉన్న ఫుడ్. నెక్స్ట్ ఇక్కడ నేను వామ్ రైస్ చేస్తున్నాను నా స్టైల్లో. ఫస్ట్ ఆయిల్ వేసాను కదా, నిజంగా ఈ కడాయి గురించి చెప్పాలండి, ఎప్పుడు చెప్పినా కానీ చాలా బాగుంటుంది. క్యాస్ట్ ఐరన్ తవా కాదు, క్యాస్ట్ ఐరన్ కడాయికి క్యాస్ట్ ఐరన్ వాటికి షిఫ్ట్ అవ్వాలంటే డౌట్ లేకుండా షిఫ్ట్ అవ్వండి, చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ కూడా కష్టం అంటారు కానీ నాకేం అనిపించలేదు. అంటే నాకు ఇది ఒక్కటే ఉంది, మరి దానివల్ల ఏంటో తెలియదు. దీంట్లో నేను ఫస్ట్ ఇక్కడ వామ్ రైసే కానీ నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. పోపులన్నీ వేసేస్తాను, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. నిన్న ఆల్రెడీ పల్లీలు వేయించి పెట్టాను కదా, అవి కూడా వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఉప్పు వేసాను. కొంచెం బాగా మగ్గిన తర్వాత మరీ ఫ్రై అవ్వనివ్వను నేను ఉల్లిపాయ, కొంచెం ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత దీంట్లో క్యారెట్ వేసాను. క్యారెట్ వేసిన తర్వాత లైట్గా కొంచెం ఎక్కువసేపు అక్కర్లేదు, క్యారెట్ వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వాము వేసేసుకోవాలి. క్యారెట్ని ఎక్కువసేపు ఫ్రై చేస్తే అది టేస్ట్ బాగోదు, బాగా మెత్తగా ముద్దలాగా అయిపోతుంది. ఇక్కడ నేను వాము 2 స్పూన్లు తీసుకొని చక్కగా చేతులతోనే ఇలా క్రష్ చేసేసి వేసాను అనమాట. ఎందుకంటే మనకు ఆ ఫ్లేవర్ బయటకు వస్తుంది. వేసి మామూలుగా మిక్స్ చేసేస్తున్నాను. క్యారెట్ అయితే ఎక్కువ క్వాంటిటీ లేదు, లేదంటే ఇంకా మా అందరికీ కూడా అదే చేద్దామని అనుకున్నాను, కానీ పిల్లల కోసమే కాబట్టి ఒక 2 క్యారెట్స్ ఉంటే తురిమి వేసేసి రైస్ కూడా నేను కలిపేస్తున్నాను. కొంచెం పసుపు వేసాను, ఇంకా కారం ఏం వేయలేదు. పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాను కదా, పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి వేస్తే ఏమవుతుందంటే కారం ఎక్కువ అనిపించదు. పిల్లలకి ఇష్టం లేకపోతే తీసి పక్కన పెట్టేస్తారు. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేస్తే వాళ్ళకి కారం అనిపిస్తుంది, తినలేరు కూడా. ఇక్కడైతే లంచ్ బాక్స్కి బాక్సెస్ పెడుతున్నాను. ఈ బాక్సెస్ అయితే చాలా బాగున్నాయండి. మొత్తం ఏంటంటే స్టీలే వచ్చింది. ఇంకొకటి ఏంటంటే బాగా వెడల్పుగా వచ్చినందుకు మనం ఇంకా ప్లేట్స్ అలాంటివి ఏమీ పెట్టక్కర్లేదు. అంతకుముందు అయితే ఇవి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే తీసుకున్నాను.
వేరేది తీసుకున్నాను గానీ అదేంటంటే పోర్షన్‌లా వచ్చింది. ఒక బాక్స్‌ని డివైడ్ చేసి 2 పోర్షన్‌లాగా వస్తే అదేంటంటే తినడానికి అంత కన్వీనియంట్‌గా ఉండదు. ఒకవేళ స్పూన్‌తో తిన్నా గానీ అది డైరెక్ట్‌గా పెట్టడానికి అనిపించలేదు నాకు. అదొక్కటి బాలేదు. కానీ లీక్ ప్రూఫ్ అది. మనం రసం, సాంబార్ అట్లాంటివి వేసినా గానీ లీక్ అయ్యేది కాదు. ఇదైతే ఏంటంటే తినడానికి బావుంటుంది. ఈవెన్ చేత్తో కలుపుకొని తిన్నా పిల్లలు ఈజీగా తినొచ్చు. స్పూన్‌తో కానీ వెడల్పుగా ఉంది. ఇంకా ప్లేట్‌లో తిన్నట్టే ఉంటుంది. నెక్స్ట్ ఎక్కువ స్టీల్ కూడా వచ్చింది ఇది. జస్ట్ మనం లాక్ చేసుకొని సిస్టమ్ దగ్గర మాత్రమే మనకి ప్లాస్టిక్ ఇచ్చారు తప్ప రిమైనింగ్ అంతా కూడా పైన, కింద బాక్సు మొత్తం అంతా స్టీలే వచ్చింది. కస్టమైజేషన్ చేయించాం కాబట్టి పేర్లు, అబ్బాయిలు కాబట్టి ఇక్కడ కార్ అయితే వచ్చింది. అమ్మాయిలైతే వాళ్ళకి నచ్చిన టాయ్ గానీ, లేదంటే యాజ్ యూజువల్‌గా అమ్మాయిలకి బార్బీ ఇష్టం కాబట్టి బార్బీ డాయ్ అలాంటివి వేసి వాళ్ళ పేర్లు అయితే ఇస్తారు. ఇలాంటివి పెట్టడం వల్ల పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్‌గా తింటారు. ఇంకా స్నాక్స్‌కి అయితే నేను ఇక్కడ యాపిల్ అయితే పెట్టాను. ఇంకా మామూలుగా అయితే ప్యాక్ చేసేస్తున్నాను. నార్మల్‌గా యాపిల్ కాకుండా ఏమైనా డ్రై ఫ్రూట్స్ అలాంటివి పెడుతూ ఉంటాను. స్నాకింగ్‌కి ఏంటంటే మనం స్వీట్ అలాంటివి ఇస్తే మళ్ళీ వాళ్ళు ఫుడ్ అనేది తీసుకోరు. ఎందుకంటే సాయంత్రం తిని మళ్ళీ వచ్చి ఇంటి దగ్గర స్నాక్స్ తినేసరికి ఇంకా డిన్నర్ తినడానికి ఇష్టపడరు కాబట్టి స్నాక్స్ పెట్టేటప్పుడు ఫ్రూట్స్ కానీ, ఇంకా నట్స్ కానీ అలాంటివి పెడితే పిల్లలు హెల్తీగా ఉంటారు. తిన్నాము అనే ఫీలింగ్ వాళ్ళకి ఉంటుంది. కాబట్టి అలాంటివి పెడితే సరిపోతుంది. ఇక్కడైతే లంచ్‌కి నేను ఈ బ్యాగ్ అయితే పెడుతున్నాను. నార్మల్‌గా జూట్ బ్యాగ్స్ అవి ఏంటంటే క్లీన్ చేయడానికి చాలా కష్టమైపోతున్నాయని ఈ బ్యాగ్‌నే పెడుతున్నాను. యాక్చువల్లీ నేను నా కాలేజ్ డేస్‌లో ఉన్నప్పుడు అమ్మ ఆ బ్యాగ్ అలాంటి బ్యాగ్‌నే ఎక్కువ పెట్టేది. ఇదేంటంటే వాష్ చేసుకోవడానికి కూడా బావుంటుంది. వాళ్ళు కూడా తీసుకెళ్ళరు, నేనే ఇవ్వాలి కాబట్టి నేనైతే ఇక్కడ స్కూల్‌కి లంచ్ తీసుకెళ్ళి ఇస్తున్నాను. వాకబుల్ డిస్టెన్సే. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను కదా! మొన్న కొంతమంది అడిగారు. ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అడిగారు, మీరు వేసుకున్న డ్రెస్ డీటెయిల్స్ అనేసి. నేను ఇవి ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. నైటీస్ ఎక్కువ అలవాటు ఉన్న వాళ్ళు ఈ మ్యాక్సీ డ్రెస్సెస్‌కి షిఫ్ట్ అయితే మనం ఏంటంటే నైటీయేనా ఎప్పుడు అనే ఫీలింగ్ మనకి ఉండదు, ఇంట్లో వాళ్ళకి కూడా ఉండదు అనమాట. డీటెయిల్స్ నేను రేపటి వీడియోలో ఫుల్‌గా డీటెయిల్స్ ఇస్తాను. ఇక్కడైతే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ కోసం రెడీ చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ ఏమి నేను షూట్ చేయలేదన్నమాట. ఇక్కడ ఉసిరికాయలు ఎండబెట్టినవి ఉంటాయి కదా, దీంట్లో ఉప్పు వేయకుండా ఓన్లీ మామూలుగా పెద్ద ఉసిరికాయల్ని కట్ చేసి ఎండబెట్టేసి స్టోర్ చేసినమాట. ఇవి నీళ్ళలో నానబెట్టేసి రాత్రంతా మార్నింగ్ తీసుకుంటే చాలా మంచిది. నేను ఆల్రెడీ ఒక 3-4 టైమ్స్ తీసుకున్నాను. కొంచెం పుల్లగా వగరుగా ఉంటుంది. మీకు తెలుసు కదా పెద్ద ఉసిరికాయ ఎలా ఉంటుందో. ఒక్కొక్కసారి బోర్ అనిపించినప్పుడు బుగ్గన పెట్టుకుని తిని మనం మంచినీళ్ళు తాగినా చాలా తియ్యగా ఉంటుంది కదా. అదైతే నేను జార్లో వేసి ఇక్కడ కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కూడా ఏ విటమిన్ ఎక్కువ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది, జుట్టు పెరుగుతుంది. నెక్స్ట్ మనం ఉసిరికాయ వేసాం కాబట్టి దాంట్లో కూడా సి విటమిన్ ఎక్కువ ఉంటుంది. ఈ రెండింటి వల్ల మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. ముఖ్యంగా స్కిన్ అయితే హైడ్రేటెడ్గా చాలా హెల్తీగా ఉంటుంది. మీరు కావాలంటే చెక్ చేసుకోండి 15 డేస్ తర్వాత. ఇప్పుడు అసలు వచ్చేది వింటర్ కాబట్టి మన స్కిన్ బాగా డ్రై అయిపోయి ఇలా గీరితే తెల్లగా గీత పడుతుంది కదా మాయిశ్చరైజర్ రాసుకోకపోతే. అలా ఏముండదు ఎప్పటి నుంచో మనం ఇవి తాగుతూ ఉంటే. నేనైతే వాటర్ అయితే పెట్టేశాను. ఇక్కడ నా దగ్గర ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి ఇంచుమించు నెలల నుంచి ఈ కొన్ని ఎండు కొబ్బరి ఉండిపోతుంది. వీటిని ఇంకా కొద్దిగా పట్టుకెళ్ళి మిల్లు పట్టించలేము కాబట్టి వీటినే నేను వాటర్లో వేసి సోక్ చేసి పెడుతున్నాను. వీటితో మనం ఇంట్లోనే ఆయిల్ చేసుకోవచ్చు. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అనేసి అంటున్నారు కదా. ఇప్పుడు చేసి ఎలా వస్తే కనుక ఎలా వచ్చిందో మీకు కూడా షేర్ చేస్తాను. నానబెట్టేశాను. ఇంకా నైట్ అయితే ఇంకా మామూలుగా రెస్ట్ తీసుకున్న తర్వాత ఇది మార్నింగ్ అయితే నేను వీడియో షూట్ చేశాను. ఇక్కడ చూడండి, మనకి ఉసిరికాయలు బాగా లావుగా ఉబ్బినట్టుగా అవుతాయి వాటర్ బాగా పీల్చుకుని. ఈ వాటర్ ఏంటంటే కొంచెం నాకు రెగ్యులర్గా అలవాటు అయినా కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇది ఏంటంటే కొంచెం ఎలా ఉంటుందంటే కొంచెం పుల్లగా ఉన్నట్టుగా ఉంటుంది. పర్వాలేదు, అయినా కానీ తీసుకోవచ్చు, మరీ ఇబ్బందిగా ఏమి ఉండదు. కానీ కరివేపాకు వాసన వస్తూ ఉంటాయి ఈ నీళ్ళు. మనం లీటర్ నీళ్ళు ఖచ్చితంగా పొద్దున్న తీసేసుకొని మనం సాయంత్రం లోపు ఇంకొక 2 లీటర్లు తాగితే మన బాడీకి వాటర్ అయితే సరిపోతుంది. అట్లీస్ట్ 8 glasses to 10 glasses water అయినా తీసుకోవాలి. వర్కింగ్ ఉమెన్ అయినా ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా సరే మన బాడీ అలా అలవాటు చేసుకుంటే వాష్రూమ్కి అస్తమానం వెళ్ళక్కర్లేదు. ఫస్ట్ ఫస్ట్ తీసుకునేటప్పుడు ఎక్కువ వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది, కానీ తర్వాత అలవాటు అయ్యే కొద్దీ మనం ఫ్రీక్వెంట్లీ వాష్రూమ్కి వెళ్ళాల్సిన పని ఏమి ఉండదు. ఇక్కడైతే నేను ఒక 2 గ్లాసెస్ వాటర్ తాగి ఇంట్లో మా పిల్లలైతే ఇది తాగలేదు, మా వారికి అయితే ఇచ్చాను అనమాట. ఇంతే అండి వీడియో. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను లంచ్ బాక్స్ రెసిపీ చూపించాను కదా, వాము రైస్, అది ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching.